హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. కొత్తగా చూస్తున్నట్టయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈరోజు వీడియో ఏంటంటే, మా పిల్లలకి నేను ఒక 2 సెట్స్ Ear Rings తీసుకున్నాను అనమాట. అవి ఎలా ఉన్నాయో మీరు కమెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. అయితే నేనైతే gold తీసుకోలేదండి, ఎందుకంటే ప్రస్తుతానికి నేనైతే యూఎస్లో ఉన్నాను కాబట్టి gold అంతగా నాకు ఇక్కడ మోడల్స్ కూడా పెద్దగా ఏం నచ్చలేదు. సో అంత ఎక్కువ వెరైటీస్ కూడా ఉండవు అనమాట. india వచ్చినప్పుడు కొనుక్కోవచ్చు అని చెప్పి నేనైతే కొంచెం మంచి క్వాలిటీవి, కాకపోతే రోల్డ్ gold అనమాట తీసుకున్నాను. ఇది నాకు ఒక్కొక్కటి Ear Rings set 500 rupees పట్టిందనమాట. అంటే మన ఇండియన్ రూపీస్లో అయితే 500 పడింది. కొంచెం కాస్ట్ అనిపించినా సరే, అంటే ఇవి చాలా చిన్నవి ఉన్నాయన్నమాట. నేను కూడా చిన్నవే ప్రిఫర్ చేశాను, ఎందుకంటే పిల్లలు ఇంకా చిన్నవాళ్ళు కాబట్టి కొంచెం పొడవైన మళ్ళీ చెవు కన్నాలు అవి జారుతాయి కదా, సో బరువైనవి పెట్టడం నాకు ఇష్టం లేదు. అలాగే ఇంకొకటి ఏంటంటే రోల్డ్ గోల్డ్వి ఎంత తక్కువ వాడితే అంత మంచిదన్నమాట. ఎందుకంటే కొంతమందికి అయితే కొంచెం అనీజీగా ఉంటుంది, చెవు దగ్గర పెయిన్ రావటం కానీ లేకపోతే వూండ్ అవ్వడం కానీ జరుగుతుంది. కానీ మా పిల్లలకైతే ఎప్పుడు నేను ట్రై చేయలేదు. ఎప్పుడు gold Ear Ringsే చిన్నప్పటి నుంచి ఒక 2-3 ఐటమ్స్ అలా పెడుతూ మారుస్తూ ఉన్నాను. కాకపోతే ఇదే ఫస్ట్ టైం అనమాట నేను రోల్డ్ gold తీసుకోవడం పిల్లలకి. ఇవి క్వాలిటీ కూడా కొంచెం జాగ్రత్తగా స్టడీ చేసి నేను తీసుకున్నాను. కాకపోతే ఏంటంటే ఇవి ఒకసారి పెట్టి చూడాలి. కాకపోతే ఒక 2-3 ఇయర్స్ వస్తాయి, వారంటీ అయితే ఉందని చెప్తున్నారు, చూడాలి మరి ఆ కంపెనీవి. ఇక్కడైతే నేను అమెజాన్లో తీసుకున్నానండి. ఇవి చాలా చిన్న వెరైటీ అనమాట. ఇవైతే మీకు ఫస్ట్ ఇప్పుడు నేను చూపించిన Ear Rings ఈ సెట్ అయితే ఫుల్ కింద వైపు అంతా ఫుల్ స్టోన్స్ ఉంటాయి. ఇప్పుడు సెకండ్ నేను చూపించబోయేది ఏంటంటే ఓన్లీ సింగిల్ స్టోను ఉంటుందన్నమాట. ఇది ఒక వెరైటీ అనమాట. కాకపోతే రెండు చిన్న సైజే తీసుకున్నాను. అయితే gold ఎందుకు తీసుకోవట్లేదంటే ఇక్కడ America లో పెద్దగా వెరైటీస్ ఉండవు. ప్లస్ ఏంటంటే ఇక్కడ నుంచి మళ్ళీ మనం తీసుకెళ్ళేటప్పుడు కస్టమ్స్ వాళ్ళు మళ్ళీ చాలా ఇబ్బంది పెడతారనమాట. ఇక్కడ ట్యాక్స్ పే చేసి మళ్ళీ ఎయిర్పోర్ట్లో మళ్ళీ కస్టమ్స్ వాళ్ళు కంపల్సరీగా ఎంత చిన్నదైనా సరే వాళ్ళు పట్టుకుంటారనమాట. దానికి మళ్ళీ కంపల్సరీగా ట్యాక్స్ పే చేయమంటారు. ఇలా డబల్ ట్యాక్స్ పే చేసి వేస్ట్ కదా మనం ఇక్కడ కొనుక్కోవడం. India లో అయితే మనకి gold వెరైటీస్ కూడా చాలా బాగుంటాయి, రకరకాలుగా కొనుక్కోవచ్చు. అందుకని చెప్పి నేనైతే gold ప్రిఫర్ చేయలేదు. ప్రస్తుతానికైతే పిల్లలు చిన్నవాళ్ళే, వాళ్ళకి ఆల్రెడీ gold Ear Ringsే పెట్టుంచాను.
ఎప్పుడైనా సరే ఒక జస్ట్ మనం gold అది క్లీన్ చేస్తూ ఉంటాం కదా, క్లీన్ చేసేటప్పుడు ఒక 1 or 2 days మారుస్తూ ఉంటాం కదా, అలా మార్చడానికైనా సరే అవసరం అవుతుందని చెప్పి అర్జెంటుగా మరీ చెవులైతే ఖాళీగా ఉండకుండా బయటకు వెళ్ళాల్సి వచ్చిందనుకోండి సడన్గా, అప్పుడు మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పి జస్ట్ ఒక 2 అయితే తీసుకున్నాను సెట్స్. ఇవి ఎలా ఉన్నాయి కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. అయితే మరిన్ని మంచి వీడియోస్ చేస్తాను. gold వీడియోస్ అయితే పెద్దగా చేయడానికైతే ఇక్కడ నాకేం ఉండదు, అవకాశం అయితే లేదు కాబట్టి నేను gold వీడియోస్ కొనడం కానీ లేకపోతే సేవ్ చేయడం కానీ ఇలాంటివి ఏవి చేయట్లేదు. మనీ సేవింగ్ టిప్స్ కానీ ఏవైనా ఎక్స్పీరియన్సెస్ నా దగ్గర ఉన్నవైతే మాత్రం మీకైతే ఎక్స్పీరియన్స్లో అవన్నీ షేర్ చేస్తాను నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో. అయితే నేను cooking వీడియోస్ కూడా చేస్తూ ఉంటానండి, అవి కూడా చూస్తూ ఉండండి. ఏమైనా టిప్స్ కానీ లేకపోతే ఏమైనా మంచి విషయాలు మీకు తెలిసినవి నాకు చెప్పిన, నాకు తెలిసినవి మీకు చెప్తూ ఉంటాను. ఇలా షేర్ చేసుకుంటే నాకు కూడా హ్యాపీగా ఉంటుంది. కొంచెం చాలా బోర్ అండి ఇక్కడైతే మాత్రం, లైఫ్ చాలా చాలా బోర్గా ఉంటుంది. అఫ్కోర్స్ లీగల్గా ఇక్కడ వర్క్ చేయడానికి కూడా పెద్దగా ఉండదు కాబట్టి లేడీస్కి, అంటే ఇక్కడ లీగల్గా చేయాలంటే దానికి ఒక ప్రాసెస్, చాలా పెద్ద ప్రాసెస్. నేను ఒక 6 years wait చేస్తే కానీ మళ్ళీ జాబ్ చేయడానికి అవ్వదన్నమాట. సో అవన్నీ డీటెయిల్స్, డిఫరెంట్ డీటెయిల్స్ అనమాట. అవన్నీ ఇంకొకసారి ఎప్పుడైనా మాట్లాడుకోవచ్చు మనం. సో ఇవాళ వీడియో అయితే ఇదండి. అందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాగే మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. మీకు ఈ Ear Rings ఎలా ఉన్నాయో, ఏంటో, నచ్చాయో లేదో అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. And thank you very much. చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you very much అండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you for watching. Bye.